హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise the lord. అలాగే హైందవులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రవీణ్ ఏ విధంగా దూషిస్తూ ఉన్నాడో క్రీస్తుని, క్రైస్తవ్యాన్ని, బైబిల్ని, అలాగే మరియ గారిని ఏ విధంగా దూషిస్తూ ఉన్నాడో ఒకసారి ఆ మాటలు వినండి, తర్వాత నేను మాట్లాడతాను.
మీ అందరి దగ్గర పుస్తకాలు ఉన్నాయి కదా, BIBLE మొత్తం కూడా బూతు పుస్తకం, BIBLE సెక్స్ పుస్తకం. ఇది మొత్తం చదివితే BIBLE ఎంత దరిద్రమో మీకు అర్థమవుతుంది. నేను చెప్తున్నా బహిరంగంగా, ఎందుకంటే అందులో యేసు ప్రభు దేవుడు కాదు. యేసు ప్రభు దేవుడు అంటేనే నరకానికి వెళ్తారు. మీకు స్పష్టమైన ఆధారాలు అందులో ఉన్నాయి. అందరూ చదువుతా అందరూ చదువుకున్న వాళ్ళే కదా. ఇంకోటి ఏంటంటే యేసు ప్రభును పూజించింది ఎవరంటే శ్రీకృష్ణ పరమాత్ముడు. యేసు ప్రభు ఎవరంటే శ్రీకృష్ణుడు భక్తుడు. ఈ మేరీ ఎవరితో కడుపు చేపించుకుందో తెలుసా? ఎవరో భర్తను యోసేపుని పెట్టుకొని పరిశుద్ధాత్మతో కడుపు చేపించుకుంది. కడుపు చేపించుకుని యేసుని కన్నది. వాడు వ్యభిచార వంశంలో పుట్టినవాడు కదా యేసు ప్రభు. బహిరంగంగా చెప్తున్న వీడియోలో నేను బహిరంగంగా చెప్తున్నా, యేసు ప్రభు ఒక వ్యభిచార వంశంలో పుట్టాడు. ఇప్పుడు మీ అందరిని అడుగుతున్నా, మీ నాన్నగారు మీ అమ్మ భర్త ఇద్దరు ఒకలా కాదా? డౌట్ లేదన్నా? డౌట్ ఉందా? ఇప్పుడు పాస్టర్లు అడుగుతున్నా, యేసు తండ్రి మేరీ మొగుడు ఇద్దరు ఒకటేనా?
విన్నారు కదండి ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, పచ్చి బూతులు మాట్లాడుతూ ఉన్నాడు, BIBLE గురించి అవగాహన లేకుండా నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఈయన మీద ఆల్రెడీ పోలీస్ కేసులు ఉన్నాయి. అయినా సరే అదొక గర్వంగా ఫీల్ అవుతూ ఇలా కేసులు ఎక్కువయ్యే కొద్దీ ఇంకా నేను ఎదుగుతానే భావజాలం చేత ఇంకా ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా మనం చేసేదేం లేదండి. వీడియో చూసిన తర్వాత నాతో నాకైతే మాటలు లేవు, బాధ తప్ప. మనం ప్రార్థన చేద్దాం, ఇంకా అంతకన్నా చేసేదేం లేదు. చట్టం ఎలాగో ఇంకా వా మన పరిస్థితులు మన చే చేదాటి చేదాటిపోయినాయి. కాబట్టి మనం ప్రార్థన చేద్దాం ప్రవీణ్ కోసం, దేవుడు కలగజేసుకోవాలని ప్రార్థన చేద్దాం. అంతకన్నా చేసేదేం లేదు. ఇప్పుడు ఏదైతే ప్రవీణ్ అక్కడ చూపించి పత్రిక చూపించి మాట్లాడుతూ ఉన్నాడో, ఓ క్రైస్తవుడా మేలుకో అనే ఒక పత్రిక, దానికి నేను జవాబు పత్రిక కూడా రాశాను, డిబేట్లు కూడా చేసాము ఈయనతోటి. ఇంకా చేసేది ఏం లేదండి, ప్రార్థన చేద్దాం. అంతకన్నా మీది మీ దృష్టికి తీసుకురావాలని తీసుకొస్తా ఉన్నాను, ప్రార్థన చేయండి. మీ యొక్క ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి అనేది ఒక మాత్రం నేను రిక్వెస్ట్గా అడుగుతా ఉన్నాను మిమ్మల్ని. కాబట్టి ఏదైతే ప్రవీణ్ రాసిన పత్రిక ఏదైతే ఉందో దానికి జవాబు రాశాను. మంచి హైందవులారా, దయచేసి BIBLE గురించి, క్రీస్తు గురించి, క్రీస్తు పుట్టు గురించి కానీ BIBLE గురించి కానీ అవగాహన లేకుండా ఇలాంటి వాళ్ళు మాట్లాడే మాటలు దయచేసి విని మీరు మోసపోవద్దు. జవాబు తెలుసుకున్న వాళ్ళు కోవాలనుకున్న వాళ్ళు, జవాబు తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు నా పత్రిక చదవండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి. కాబట్టి ప్రార్థన తప్ప ఇంక మనం చేసేది ఏం లేదండి, ఇంకంతే. ఈ వీడియో చూసినటువంటి హిందుత్వవాదులు కామెంట్లో చెప్ చెప్పొచ్చు ఏంటంటే, ప్రవీణ్ అలా ఎందుకు మాట్లాడాడు అంటే విజయ్ కుమార్ గారి విషయంలో, అలాగే ఊర్లో ఏదో ఎవరో రాముడిని ఎవరో తిట్టారని చెప్పి ఆ విషయాలు ప్రస్తావిస్తూ కోపం వచ్చి ఇలా మాట్లాడాడు అని చెప్పొచ్చు. నేనేది ఏంటంటే, రాముడిని ఎవరిని తిట్టారు ఆ ఊర్లో ఎక్కడో తిట్టారంటే కనుక వాళ్ళ మీద చట్టపరంగా కేసులు పెట్టుకోండి. అదే విజయ్ కుమార్ గారి మీద అంటే విజయ్ కుమార్ గారి మీద విషయంలో ఎందుకు మాట్లాడాడు ఆయన ఆయనతో చూసుకోండి ఏదైనా ఉంటే. అంతే తప్ప ఎవరో ఒకళ్ళిద్దరు తప్పు చేశారు కదా అని చెప్పి బైబుల్ని కానీ, కోటాను కోట్ల మంది నమ్మి బైబుల్ని కానీ ఇలా ఏదైతే క్రీస్తుని గాని, మరియమ్మని గాని ఇట్లాగా మీరు నోటికొచ్చిన మాట్లాడటం సబబేనా? ఎవరో ఒకళ్ళిద్దరు తప్పు చేస్తే మొత్తాన్ని వాళ్ళ వాళ్ళని దూషించడం పక్కన పెట్టేసి గ్రంథాన్ని ఇలా దూషించడం ఎంతవరకు కరెక్ట్? కాబట్టి కరెక్ట్ కాదు ఇది. ఏదైనా ఉంటే ప్రేమపూర్వకంగా చర్చించుకోవాలి, సమాధానంగా చర్చించుకోవాలి. ఆ! గ్రంథపరమైన డౌట్లుంటే కూర్చొని మాట్లాడుకోవాలి. లేకపోతే దాన్ని ప్రశ్న రూపంలో అడగాలి. అంతే తప్ప ఈ విధంగా నోటికొచ్చినట్టు మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ కాదు. మన దేశంలో ఏమైపోద్ది మన దేశం అర్థం కావట్లే. రోజు రోజుకి మత సామరస్యం ఏమి దెబ్బతిని మళ్ళీ కొన్ని ఇరాక్, ఇరాక్, ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ కొన్ని మతతత్వ దేశాలుగా ఈ మతతత్వంతో పోటీ పడుతూ పేదరికం అయిపోయి దేశం అభివృద్ధి లేకుండా యుద్ధాలతోటి ఎలా అయిపోయిందో అలాగే మన దేశం కూడా అయ్యేటట్టుంది. కాబట్టి క్రైస్తవులుగా మేమైతే అహింస పద్ధతి చేయం గానీ ప్రార్థన చేయటం మాత్రమే బాధ్యత. కాబట్టి ప్రార్థన మాత్రమే చేయండి. నీకు అంతకన్నా చేసేదేం లేదు. Thank you.